భిక్షాటన చేసేవాళ్ళు సాధారణంగా రోడ్డు మీద వెళ్ళినప్పుడు ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంటారు. గుళ్ళ దగ్గర, లేదంటే రోడ్లు పక్కన, ఈ రద్దీగా ఉన్న ప్రాంతాల్లో వాళ్ళు కూడా ఎక్కువ జనం ఉన్న చోట అక్కడ ప్రత్యక్షం అయిపోతూ ఉంటారు. ఎక్కడి నుంచి వస్తారో తెలియదు. భిక్షాటన అంటే వాస్తవానికి మన రాష్ట్రంలో భిక్షాటన అనేది పెద్ద నేరం కాదు. కొన్ని కొన్ని రాష్ట్రాల్లో ఇప్పటికే ఈశాన్య రాష్ట్రాల్లో, ఇప్పుడు లక్నో, మిజోరాం ఇలాంటి రాష్ట్రాల్లో ఆల్రెడీ భిక్షాటనను నిషేధించారు పూర్తిగా. అక్కడ చట్టాలు కూడా తీసుకొచ్చారు. భిక్షాటన చేస్తే నేరం, అంటే అడుక్కుంటే నేరం. ఏదో కష్టపడాలి, కష్టపడి పని చేసుకొని తినాలి, అడుక్కోకూడదు. ఇప్పుడు ఈ చట్టాన్ని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కూడా అమల్లోకి తీసుకురాబోతోంది. భిక్ష ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం భిక్షాటన టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ అనే ఒక చట్టాన్ని అయితే తీసుకొచ్చింది. దీన్ని ఇక్కడి నుంచి పూర్తిగా అమలు చేయబోతున్నారు. దీంతో ఎక్కడా కూడా ఆంధ్రప్రదేశ్లో ఇక్కడి నుంచి భిక్షాటన చేయడానికి వీల్లేదు. అంటే ఎవరు కూడా భిక్షం ఎత్తుకోవడానికి వీల్లేదు. అలా చేస్తే కనుక చర్యలు తీసుకుంటారు. అయితే వాళ్ళందరినీ కూడా వాళ్ళ బాగోగులు చూసుకోవడానికి, లేదంటే వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం ఒక ప్రత్యేకంగా కొన్ని చర్యలు అయితే తీసుకోబోతుంది. ఈ పీ ఫోర్ ఏదైతే ఉందో ఆ పీ ఫోర్కి ఇలాంటి వాళ్ళందరినీ కూడా అనుసంధానించబోతున్నారట. ఎందుకంటే వాళ్ళ జీవన స్థితిగతులు తెలుసుకొని వాళ్ళకి ప్రభుత్వం నుంచి సాయం అందించడం, అలాగే వాళ్ళ జీవితానికి కావలసిన మెరుగులు దిద్దే ప్రయత్నంలో ఈ పీ ఫోర్కి ఇలాంటి వాళ్ళందరినీ కూడా అనుసంధానించే ప్రయత్నం అయితే చేస్తారట. ఏది ఏమైనా ఇక నుంచి భిక్షగాళ్ళైతే ఇక భిక్షాటన చేయడానికి అయితే వీలు లేదు అనే కొత్త చట్టం అయితే రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. మరి ఇది ఎంతవరకు అమలవుతుందనే చూడాలి.